Repe akshaya truthiya, అలానే bhudavaram కూడా. కనుక రేపు snanam chese nitilo ఇవి veskoni చేస్తే చాలు, ఏడు జన్మల దరిద్రాలు పా. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero one four one zero five double four three. పాపాలు తొలగిపోయి మీ భర్త ఆరోగ్యంతో బాగా సంపాదిస్తూ ఉంటారు. అలానే మీ యొక్క సౌభాగ్యం, సంపద మరి కాస్త పెరుగుతూ ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే మరి రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు అక్షయ తృతీయ. కనుక ఈ అక్షయ తృతీయ రోజున మనం అంటే అక్షయ తృతీయ అనగానే మన అందరికీ గుర్తుకు వచ్చేది ముఖ్యంగా మనము అక్షయ తృతీయ రోజున బంగారాన్ని కొనాలి అని అంటూ ఉంటాము. అక్షయ తృతీయ రోజున బంగారం కొనటం వల్ల మనకు డబ్బుకి సంబంధం అంటే మనకు సమస్యలు ఉండవు. ముఖ్యంగా మనం బంగారాన్ని సంవత్సరం అంతా కూడా కొంటూనే ఉంటాము అని మనం ఎప్పుడూ కూడా నమ్ముతూ ఉంటాము. అక్షయ తృతీయ అనేది మన భారతీయుల యొక్క పండగ, చిన్న పండగగా కూడా మనం జరుపుకుంటూ ఉంటాము. అక్షయ తృతీయ రోజున ప్రత్యేకించి లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. ఎందుకంటే ధనానికి అధిపతి లక్ష్మీదేవి. ఆ చల్లని తల్లి యొక్క అనుగ్రహం అనేది మనపై ఉంటే ఇక మనకి డబ్బుకి బంగారానికి లోటు ఉండదు అని మన నమ్మకం. దానితో పాటు ఆడవారు ఖచ్చితంగా బంగారు ఆభరణాలను వేసుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. తప్పకుండా ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా బంగారు ఆభరణాలను ఇష్టపడుతూ ఉంటుంది. బంగారాన్ని మనం లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాము. అలానే బంగారం వేసుకున్నటువంటి వాళ్ళకు వాళ్ళు కూడా అంటే మనం బంగారం వేసుకున్న అప్పుడు మనం కూడా అమ్మవారి లాగానే కనిపిస్తూ ఉంటాము. అందుకే బంగారు ఆభరణాలు అంటే ప్రతి ఒక్కరికి కూడా ఇష్టం ఉంటుంది. ఇక బంగారు ఆభరణాలు కొనాలి అంటే అదృష్టం ఉండాలి. ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. మరి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉండాలి, బంగారం కొనాలి, బంగారు ఆభరణాలను ధరించాలి అనేటటువంటి మన కోరిక తీరాలి అంటే అక్షయ తృతీయ రోజున బంగారం అంటే కొనడానికి అమ్మవారి అనుగ్రహం కోసం అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని తప్పకుండా పూజిస్తూ ఉంటాము. ఆ రోజున అమ్మవారి యొక్క అనుగ్రహం పొందటం కోసం ఎన్నో రకాలైనటువంటి పూజలు చేసి అమ్మవారిని మెప్పించి అమ్మవారి కటాక్షం కోసం అనేక రకాల అంటే అనేక రకాలుగా అమ్మవారిని అనేక విధాలుగా పూజిస్తూ ఉంటాము. అయితే ఈ యొక్క అక్షయ తృతీయ ఏదైతే ఉందో ఈ అక్షయ తృతీయ రోజున మనం snanam chese nitilo ఇది ఒక్కటి veskoni చేస్తే చాలు. ఇక ఇది veskoni snanam చేసి అమ్మవారిని పూజిస్తే గనక ఖచ్చితంగా మన కష్టాలు, దరిద్రాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక స్నానానికి చాలా పవిత్రమైనటువంటి స్థానం ఉంది. స్నానం అనేది మనం కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో కొన్ని ప్రత్యేకమైనటువంటి వస్తువులను వేసుకొని స్నానం చేయటం వల్ల మనకు అంటే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు స్నానాలకి అంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి నియ నియమాలు ఉంటాయి. అవి లక్ష్మీప్రదమైనటువంటి రోజులలో ఆ నియమాలని పాటించటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అందులో అక్షయ తృతీయ అనేది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. కనుక ఈ రోజున అమ్మవారికి ఇష్టమైనటువంటి అక్షయ తృతీయ రోజున స్నానం చేసే నీటిలో ఇది వేసుకుంటే గనక ఏడు జన్మల దరిద్రాలు, పాపాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. koti జన్మల పుణ్యంతో kotlu సంపాదించే స్థాయికి ఎదుగుతారు. అంతేకాకుండా మన చుట్టూ ఎన్ని రకాల దరిద్రాలు ఉన్నా, ఎన్ని రకాల సమస్యలు ఉన్నా, కటిక దరిద్రాలు, అలానే ఇక స్నానం అనేది పరిహార శాస్త్ర ప్రకారం కూడా స్నానానికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం అయితే ఉంటుంది. అయితే ఈ అక్షయ తృతీయ రోజున కొన్ని నియమాలు పాటించి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఈ నియమాలను పాటించి స్నానం చేసే నీటిలో ఇది వేసుకుంటే స్త్రీ యొక్క సౌభాగ్యం పెరగటమే కాకుండా వాళ్ళు సంపాదిస్తూనే ఉంటారు అని కూడా శాస్త్రం చెబుతుంది. వారు ఎప్పుడు కూడా సంపాదిస్తూనే ఉంటారు. సంపదకి లోటు అనేది అస్సలు ఉండనే ఉండదు అని చెప్పుకోవచ్చు. ఇక వారి దరిద్రం కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతుంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా బంగారం కొనాలి, అలానే తమ యొక్క అంటే పిల్లలు బాగుండాలి, అలానే డబ్బుకి లోటు అనేది ఉండకుండా ఉండాలని కూడా భావిస్తూ ఉంటారు. ఇలా ప్రతి ఒక్కరూ కూడా అనేక రకాలుగా వారి సంపద అనేది పెంచుకోవడానికి లక్ష్మీదేవిని పూజిస్తూనే ఉంటారు. ఇలా లక్ష్మీదేవిని పూజిస్తూ ఉండటం వల్ల అమ్మవారి అనుగ్రహం కూడా లభిస్తుంది. అయితే ఈ ప్రత్యేకమైనటువంటి రోజున మరి మనం ఇంట్లోకి ఈ అంటే ఒక వస్తువుని తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అందులో ఏ వస్తువు అంటే గనక అమ్మవారికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. పచ్చకర్పూరం, దొడ్డు ఉప్పుని ఇంట్లోకి తెచ్చుకోవాలి. ఇక దానితో పాటు ఈ అక్షయ తృతీయ రోజున మర్చిపోకుండా స్నానం చేసే నీటిలో ఉదయాన్నే ఇది ఒక్కటి వేసుకొని స్నానం చేయాలి. అంటే ఉదయం అంటే ఎప్పుడు అంటే బ్రాహ్మీ ముహూర్తంలో చేయడానికి ప్రయత్నించాలి. అంటే రాత్రి అంటే మనం పొరపాటున కూడా చాలామంది స్నానం రాత్రి సమయంలో చేస్తూ ఉంటారు. అంటే ఉదయం చేయకుండా రాత్రి చేస్తూ ఉంటారు. అలా కాకుండా స్నానం అనేది ఉదయం అంటే బ్రాహ్మీ ముహూర్తం అంటే ఆరు గంటల లోపు స్నానం పూర్తయిపోవాలి. ఆ సమయంలో స్నానాన్ని ఇది వేసుకొని చేస్తే ఇక వారికి తిరుగులేనటువంటి రాజయోగం అయితే పడుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక దరిద్రం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఘోరమైనటువంటి సమస్యల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. కనుక ఈ పవిత్రమైనటువంటి రోజున ఎవరైతే ఈ యొక్క అద్భుతమైనటువంటి పరిహారాన్ని చేస్తారో వారికి ఇక జీవితంలో కష్టాలు ఉండవు. ముఖ్యంగా snanam chese nitilo idi వేసుకోవటం వల్ల. ఇక మనం పరిహార శాస్త్ర ప్రకారం snanam అనేది ఖచ్చితంగా కూడా చాలా నియమాలతో ఉంటుంది. అంటే snanam చేసినప్పుడు మనం తూర్పు వైపుకి తిరిగి మనం ఇష్ట దైవాన్ని కానీ లేదా సూర్య నమస్కారాలు కానీ చేసి snanam చేయాలి అనేటటువంటి నియమాలైతే ఉన్నాయి. ఇక snanam chese nitilo idi వేయటం వల్ల లక్ష్మీదేవి తప్పకుండా అనుగ్రహిస్తుంది. ఇంతకీ snanam chese nitilo ఏది వేయాలి అంటే గనక ఈ యొక్క అంటే అద్భుతమైనటువంటి రోజు అంటే అక్షయ truthiya. అక్షయ truthiya రోజున మనం ఇక అక్షయ truthiya రోజున మర్చిపోకుండా కూడా snanam chese nitilo కొద్దిగా రాళ్ల ఉప్పుని వేసి snanam చేయాలి. ఇలా రాళ్ల ఉప్పుని వేసుకొని snanam చేయటం వల్ల దరిద్రాలు తొలగిపోతాయి, కష్టాలు కూడా తొలగిపోతాయి, దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. అంతేకాకుండా మనం ఎప్పుడూ కూడా డబ్బుని సంపాదిస్తూ సంవత్సరం అంతా కూడా బంగారాన్ని కొంటూనే ఉంటాం. అంటే బంగారం కొనే యోగం కలుగుతుంది. బంగారం కొనే యోగం ఎలా కలుగుతుంది అంటే మనం ఏ పని చేసినా కలిసి వస్తుంది, డబ్బుని సంపాదిస్తూనే ఉంటాము. అలానే మనకు సంపాదించిన డబ్బు కూడా సేవ్ అవుతుంది, అంటే ఖర్చు అవ్వకుండా. కొన్నిసార్లు మనం ఎంత సేవ్ చేయాలి అన్నా డబ్బు సేవ్ అవ్వకుండా ఖర్చు అవుతూనే ఉంటుంది. అలా మనం ఏది కొనలేము. విలువైనటువంటి వస్తువులను, బంగారాన్ని అస్సలు కొనలేము. కనుక ఇలా మనం పొరపాటును కూడా తప్పులు చేయకూడదు. ఇలాంటి పొరపాట్లు అస్సలు చేయకూడదు. ఇలాంటి పొరపాట్లు చేయటం వల్ల కష్టాలు అనేవి వస్తూనే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక దరిద్రాలు కూడా ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. ఈ దరిద్రాలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి మనకు అదృష్టం కలిసి వచ్చి ఘోరమైనటువంటి చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోవాలి అన్నా ఇక మనం డబ్బుని ఎప్పటికప్పుడు అంటే సంపాదిస్తూ ఉండాలి అన్నా సరే కొన్ని పరిహారాలు తప్పనిసరి అవసరం. అందులో snanam అనేది చాలా పవిత్రమైనటువంటిది కనుక స్నానానికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం అయితే ఉంటుంది. ఇక ఇక్కడ ఖచ్చితంగా కూడా అంటే ఈరోజు మన భారతదేశంలో మాత్రం కొన్ని ప్రత్యేకమైనటువంటి అంటే రోజులకి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. అందులో మన భారతీయులు అంటే భారతదేశంలో అక్షయ తృతీయకి అక్షయ తృతీయకి చాలా ప్రాధాన్యత ఉంది. ఇక అక్షయ truthiya అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిదిగా కూడా పరిగణించబడుతూ ఉంటుంది. ఈ రోజున తప్పకుండా కూడా ఈ పరిహారాన్ని చేస్తే కష్టాలన్నీ తొలగిపోతాయి, దరిద్రాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది.
దరిద్ర బాధలు సైతం తొలగిపోవటం జరుగుతుంది. కనుక ఈ రోజున మర్చిపోకుండా, అంటే రేపు అక్షయ తృతీయ రోజున మర్చిపోకుండా snanam chese nitilo కొద్దిగా రాళ్ల ఉప్పుని, కొద్దిగా పసుపుని, చిటికెడంటే చిటికెడు పచ్చకర్పూరం వేయండి. లేదంటే పచ్చకర్పూరంకి బదులు కొన్ని పాలను వేసి snanam చేయండి. స్నానానికి ముందు ఆడవారు శరీరానికి పసుపుని రాసుకోండి. శరీరానికి పసుపు రాసుకుంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. కనుక ఆడవారు తప్పకుండా శరీరానికి పసుపుని రాసుకోండి. ఇక తరువాత పసుపుని రాసుకున్న తర్వాత తూర్పు వైపుకి తిరిగి దండం పెట్టుకొని snanam ఆచరించండి. ఇలా చేస్తే దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి రోజు మనకు అక్షయ తృతీయ ఎంతో ఇష్టమైనటువంటిది, లక్ష్మీప్రదమైనటువంటిది. కనుక ఆ రోజు snanam chese nitilo idi veskoni చేయటం వల్ల ఏడు జన్మల papalu, దరిద్రాలు తొలగిపోయి డబ్బు వస్తూనే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.